హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం Egg curry ఇంకో స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు అయితే ఇలా చేసేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. మీకు టెక్స్చర్ చూస్తే అర్థమవుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది టెక్స్చర్తో పాటు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి, Egg curry చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా చేసుకోకుండా డిఫరెంట్గా తినాలి అనుకున్నప్పుడు కాస్త మార్చి చేసుకోండి. ఇలా నేను చేసిన వీడియోలో నేను చేసిన విధంగా ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది మీ కర్రీ ఎప్పుడు చేసినా ఎలా చేసినా. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా మనకి కలర్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ బాగుంది కదా. నేనైతే ఇది రాగి సంగటికి సైడ్ రాగి సంగటికి కాంబినేషన్గా చేసుకున్నాను. గ్రేవీ బాగుంది కాబట్టి. ముందుగా అయితే ఎగ్స్ మీ ఇంట్లో వాళ్ళని బట్టి ఎన్ని కావాలో తీసుకోండి. నేను 5 తీసుకున్నాను. ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయలు 2, 3 టొమాటోసు, పుదీనా, అది జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతాకు ఉంటుంది కదా అదనమాట. అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకోండి, కచ్చా పచ్చాగా పట్టుకోండి, బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా ఇప్పుడు ప్రాసెస్లో ఏం చేయాలో, ఎగ్స్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసుకున్నాను, అవి ఉడికిపోతున్నాయి. ముందుగా అయితే మిక్సీ జార్లో 1 స్పూన్ అంతా నువ్వులు వేసుకుంటున్నాను. 1 స్పూన్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. దాంతోపాటు జీలకర్ర ఒక 1 స్పూను, దాంతోపాటు జీడిపప్పు 3 సరిపోతాయి. అంటే మీరు చేసే మీ ఇంట్లో వాళ్ళని బట్టి క్వాంటిటీస్ పెంచుకోండి, తగ్గించుకోండి. పెద్ద స్పూన్ తోటి 1 స్పూన్ అంతా ధనియాలు చూపించాను కదా, ఇవి వేసుకొని ముందుగా వీటిని మిక్సీలో పట్టేసుకోండి. ఇదిగోండి, 3 లవంగాలు, 3 యాలకులు, 4 మిరియాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క సరిపోతాయి. మసాలా దినుసులు అయితే అవి కూడా వేసుకొని చక్కగా పౌడర్ పట్టేసుకుందాం. ముందుగా ఇవి ముందే వేసి తర్వాత టొమాటోస్తో పాటు వేసామంటే నలగవు కాబట్టి ముందే వాటిని పౌడర్ చేసుకొని నెక్స్ట్ ఆ 3 టమాటాలని చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. ఒక్కొక్కటిగా, ఇది చిన్న మిక్సీ జారు, ఒక్కొక్కటిగా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. నెక్స్ట్ పెరుగు ఒక 1 స్పూన్ పెద్ద స్పూన్ తోటి పెరుగుతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. చూపించిన పచ్చిమిర్చి వేసేసుకొని అది కూడా చక్కగా ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకుందాము. మిక్సీ జార్ మార్చేసుకొని మొత్తం కొత్తిమీర, పుదీనా, మెంతాకు ఈ మూడు కూడా వేసుకొని చక్కగా పేస్ట్ లాగా మెత్తగా మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా ఉంటుంది పేస్ట్ అయితే. పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ టైంలో స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసుకోండి. పెద్ద స్పూన్ తోటి. Egg curry కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. 5 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనకి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసేసుకుందాము. పొడవుగా కట్ చేసుకున్నాను, మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. నేనైతే పొడవుగానే కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆ ఉల్లిపాయలను వేసుకొని చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. మనకి డీప్గా అవసరం లేదు, లైట్గా మనకి ఉల్లిపాయలు వేగితే ఆ టేస్టే వేరుంటుంది. ఎగ్ కర్రీలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం వల్ల. చాలామందికి తెలుసు కదా, నేను చెప్పడం కాదు. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత నేను ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని చక్కగా వాటిని కూడా కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుంటాను. ఇలా ఫ్రై చేసి వేయడం చాలా ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఫ్రై చేసుకోని అవసరం లేదు ఇష్టం లేని వాళ్ళు. ఇష్టం ఉంటే ఫ్రై చేసుకోండి, అంటే కలర్ఫుల్గా కనిపిస్తాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు చేసుకోండి, ఓకేనా. ఇంకా ఎగ్స్ వేసేసుకొని దానిలో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దాంతోపాటు లైట్గా సాల్ట్ వేసేసుకుందాము. ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నా ఇప్పుడు లైట్గా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకుంటే చిటికెడు మనకి వేగేటప్పుడు బాగా వేగుతాయి అన్నమాట. అవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను నేనైతే, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. చక్కగా ఇలా గరిటె పెట్టకుండా కాడతోనే పట్టుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి లైట్గా కలర్ మారితే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఈలోపు మన ఇదిగోండి ఆనియన్స్ కూడా కాస్త కలర్ మారాయి కదా. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఎక్కువగా వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మన కర్రీ క్వాంటిటీ తక్కువే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. కనిపిస్తుంది కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఈ టైంలో నేను చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను, ఎక్కువగా అవసరం లేదు. పెద్ద స్పూన్లో హాఫ్ అంతా సరిపోతుంది. ఇది కచ్చా పచ్చాగా పట్టుకోండి, అది కూడా అప్పటికప్పుడు పట్టుకోండి ఫ్రెష్గా. ఫ్లేవరు, టేస్ట్, టెక్స్చరు అన్నీ బాగుంటాయి, ఓకేనా.
చక్కగా పచ్చివాసన పోయేంతసేపు నేను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఇది ఈవెన్గా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఆయిల్ కాస్త పైకి తేలేంతసేపు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టైనా పర్వాలేదు, పెట్టకుండా అయినా పర్వాలేదు, లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంతసేపు ఫ్రై చేసుకుందాము. దానికోసం మనకి ఒక 10 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు కూడా ఏం ఫ్రై అవ్వదు. ఓకేనా? ఈలోపు మన ఎగ్స్ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి, కనిపిస్తున్నాయి కదా. ఇలా ఉంటే అసలు తినడానికి భలే బాగుంటుంది, అంటే నోరూరుతుందన్నమాట. ఇంకా ఇదిగోండి మన ఈలోపు మన పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, కనిపిస్తుంది కదా ఆయిల్ పైకి తేలుతూ. ఈ టైంలో కొద్దిగా మనం కారం వేయలేదు కదా, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి మీ స్పైస్ని బట్టి. నేను ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకున్నాను, ఫుల్ స్పూన్ ఏం వేయలేదు. వేసేసుకొని ఒక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. మనకి గ్రేవీ కాస్త లూజ్గా ఉంటే బాగుంటుంది, అంటే ఆ పేస్ట్ మరీ గట్టిగా అయిపోతుంది ఎగ్స్ వేసినప్పుడు. అలా లేకుండా ఒక 2 గ్లాసెస్ టీ గ్లాసెస్ వాటర్ వేసేసుకొని, ఉప్పు ఇప్పటిదాకా వేయలేదు కదా కర్రీలో, ఈ టైంలో ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు కూడా చూసి వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. నేనైతే 1 స్పూన్ దాకా వేసాను. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు కల్లుప్పు వేసాం కదా, లాస్ట్లో సరిపోకపోతే సాల్ట్ వేసేసుకుందాం. ఓకేనా, ఇబ్బంది ఏం లేదు. చూడండి కర్రీ టెక్స్చర్ ఇలా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని ఈ వాటర్ వేసాక కూడా లో టు మీడియంలో కుక్ చేసుకోండి. అప్పుడు కర్రీ ఫ్లేవర్స్ అంతా చక్కగా పడతాయి. ఈ ఎగ్లో కూడా వెళ్ళాలి కాబట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మనకి ఈ కర్రీ టెక్స్చరు లూజ్గానే ఉంటుంది. మీకు గ్రేవీ మరి ఇగురులాగా కావాలంటే ఇంకాస్త ఎక్కువ ఉడికించుకోండి. ఓకేనా? నాకైతే ఈ టెక్స్చర్ సరిపోతుంది. ఒక 10 మినిట్స్కి చూడండి ఎగ్స్కి మసాలా అంతా పట్టి అసలు కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు. ఇంకా నేను కొత్తిమీర ఆల్రెడీ పేస్ట్లో వేసాను కాబట్టి లేతగా ఉన్న కరివేపాకు మాత్రమే వేసుకుంటున్నాను. చక్కగా ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇంకా ఒక 2 మినిట్స్ ఉంచుకుందాము. మనకి కరివేపాకు ఫ్లేవర్ కర్రీకి పట్టడం కోసము 2 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి వేడి వేడిగా దేంతో అయినా సర్వ్ చేయండి. రైస్ అయినా, సంగటి అయినా, రొట్టె అయినా, చపాతీ అయినా పరోటా అయినా సూపర్ హిట్గా ఉంటుంది. నా కర్రీ కూడా అలానే ఉంది. నచ్చిందా? తినాలనుందా? కానీ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పే విధంగానే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Thank you for watching friends. Okay, bye friends, take care.